విధాత రాత అంటే భగవంతుడు. చాలా మంది నిరుత్సాహపడుతూ ఉంటారు. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా భగవంతుడు ఏదో ఒకటి రాసే ఉంటాడు, ఇంకా అలాగే జరుగుతుందని చెప్పేసి నిరుత్సాహపడుతూ ఉంటారు. అటువంటి నిరుత్సాహాన్ని పోగొట్టుకునేటువంటి విషయం ఒకటి మీకు ఉదాహరణకి చెప్పడం జరుగుతుంది. పూర్వకాలంలో కాశీపట్టణంలో ఆ యొక్క స్వామివారి యొక్క ఆలయం మీద గోపురం మీద రెండు దంపతుల్లా జీవించేటువంటి ప్రేమ పావురాలు ఉన్నాయన్నమాట అండి. ఏమండి, చాలా వాటికి పావురాలను ఎందుకు ఉదాహరణగా తీసుకుంటారంటే, పక్షిజాతి అనేకం ఉన్న వాటిని ఎందుకు తీసుకుంటారంటే, అది ఒకటిని విడిచి ఒకటి ఉండకుండా ఎప్పుడూ కూడా రెండు కలిసి ఉండేటువంటి ప్రయత్నమే చేస్తాయి పక్షి జాతిలో. అదొక అరుదైనటువంటి దృశ్యం. అయితే ఆ రెండు కూడా చాలా ఆనందంగా ఆ యొక్క శిఖరాగ్రం మీద విహరిస్తూ ఉన్నాయన్నమాట అండి. అయితే విష్ణుమూర్తి ఒకానొక సందర్భంలో ఈశ్వర దర్శనార్థం ఆ కాశీ పట్టణానికి వచ్చి ఆయన్ని దర్శించడానికి లోపలికి వెళ్తాడు. ఆయన తీసుకొచ్చినటువంటి గరుత్మంతుడు వెలుపల కూర్చుని ఉంటాడు. పైన ఆడుకుంటున్నటువంటి యొక్క దంపతులిద్దరినీ కూడా చూసి ఆయన కూడా ఆనందించారు. ఎవరైనా చూడండి, ఒక నూతన వధూవరులు ఆనందంగా ఉన్నారనుకోండి, మనకు కూడా తర్వాత ఈర్ష్యాసూయలు వస్తాయి. మొట్టమొదటి మాత్రం చిన్నపాటి ఆనందం కలుగుతుంది. అలా ఈయనకు కూడా ఆనందం కలిగింది. సరే, కొద్దిసేపు ఇలా గడిచింది. తర్వాత యమధర్మరాజు వచ్చాడు ఈశ్వర దర్శనార్థం. ఆయన లోపలికి వెళ్ళేవాడు వెళ్లకుండా ఒక్కసారి ఇలా పైకి చూశాడు. పైకి చూసి అందులో మగపావురాన్ని తీక్షణంగా చూసేటండి. అంటే రెండు కనుబొమ్మలు కూడా దగ్గర పడినట్టుగా భృకుటి ముడివేసే అంటారు. ఆ విధంగా ఆయన చూసేట. చూసి ఆయన లోపలికి వెళ్ళిపోయాడు. ఆశ్చర్యంగా చూసి లోపలికి వెళ్ళిపోయాడు. అయితే ఈ రెండు పావురాలు కూడా గోరుమని ఏడుస్తున్నాయి. ఎందుకంటే యముడు దృష్టి పడింది, ఏమైపోతుందో ఏమిటో తెలియటం లేదు అని చెప్పేసి. ఎందుకు ఏడుస్తున్నారు అని చెప్పి గరుత్మంతుడు అడిగాడు. గరుత్మంతుడికి ఆ పావురాలు చెబుతాయి, మా యొక్క భర్తని చూసి యమధర్మరాజు భృకుటి ముడివేసి చూశాడు, ఈయనకి ఏ ప్రాణగండం వస్తుందా అని భయంగా ఉంది, ఆయన లేకపోతే నేను ఉండలేను అనేటువంటి విషయము చెబుతుంది. వెంటనే అయితే ఇక్కడ దృష్టి ఇక్కడ కదా చూశాడు, నేను ఆయన దృష్టికి అందనంత దూరం తీసుకెళ్ళిపోతానని చెప్పేసి ఆయన రెక్కల చాటును దాచిపెట్టుకుని అత్యంత వేగంగా కొన్ని వేల యోజనాలు దూరంగా తీసుకెళ్ళిపోయాడు.
చాలా వేగం. గరుత్మంతుడు అంటే మామూలుగా మనం ఇప్పుడు ఉపయోగించే ర్యాకెట్లు ఇవన్నిటికన్నా కూడా ఆయన ఎంతో వేగం కాబట్టి విష్ణులోకాల నుంచి కైలాసానికి, బ్రహ్మలోకానికి ఇవన్నీ కూడా ట్రాన్స్పోర్ట్ మరి విష్ణుమూర్తిని ఎలా తిప్పుతున్నాడు, అందువల్ల అనమాట అండి. అయితే కొన్ని వేల యోజనాలు ప్రయాణించేట. ఒక యోజనం అంటే మనకి 8 మైళ్ళు ఒక యోజనం అంటారు. 8 మైళ్ళు అంటే ప్రస్తుతం మనం కిలోమీటర్లో 13 కిలోమీటర్లు ఏమంటే అలాంటివి కొన్ని వేల యోజనాలు తీసుకువెళ్ళిపోయేటండి. తీసుకువెళ్ళి మళ్ళీ విష్ణుమూర్తి తిరిగి వెళదాము అని చెప్పకుండానే ఈయన సిద్ధంగా ఉండాలి. అందువల్ల అత్యంత వేగంగా మళ్ళీ తిరిగి వచ్చాడు. ఈ ప్రయాణ బడలకి కొద్దిగా రొప్పుతో ఉన్నట్టు, అంటే ఆయాసపడుతూ ఉన్నట్టండి. యమధర్మరాజు ముందు బయటకు వచ్చాడు. ఈయన రొప్పుతో ఆయాసపడటం చూసి, ఏమిటయ్యా ఇక్కడ కూర్చున్నవాడు ఇంత ప్రశాంతంగా ఉండాలి కానీ అంత ఆయాసపడుతున్నావు, ఏం జరిగిందంటాడు. జరిగిందంతా చెప్తాడు. మీరు పురుష పావురాన్ని చూడటము, దానికి ప్రాణభయం అని చెప్పి నేను అంత దూరం తీసుకువెళ్ళి విడిచిపెట్టి వచ్చానని. నేను ఓహో నీవు అలా భావించావా, నేను దాన్ని చాలా ఆశ్చర్యంగా చూశాను. ఎందువల్ల అంటే బ్రహ్మదేవుడు ఏంటి, దాని రాత ఏంటి ఇలా రాసాడు, దీని ఆయుర్దాయం ఎంత, దీని యొక్క శక్తి ఎంత, దీని సామర్థ్యం ఎంత, ఇది కొన్ని వేల యోజనాల దూరంలో కొద్ది క్షణాల్లో పిల్లి నోట కరిచి చచ్చిపోతుందని రాసాడు అని మతిపోయి అలా రాసాడు అనుకున్నాను. నువ్వు తీసుకెళ్ళడం జరిగింది, అక్కడ అది మరణించడం జరిగింది నాయన అని చెప్పేసి అన్నట్టండి. వెంటనే ఆ విషయం విన్నటువంటి స్త్రీ పావురం కూడా చనిపోయింది. వెంటనే ఈ రెండు పావురాలు చనిపోవడానికి నేనే కారణం, నేను తీసుకువెళ్ళడం వల్లే ఆ పురుష పావురానికి మృత్యు వచ్చింది, లేకపోతే దాని యొక్క శక్తికి మహా అయితే 2-3 యోజనాలు కూడా వెళ్ళలేదు. అలాంటిది నేను కొన్ని వేల వేల యోజనాలు తీసుకువెళ్ళి దింపడం, అక్కడ దానికి మృత్యువాత పట్టడం జరిగిందని చెప్పేసి విపరీతంగా విలపిస్తున్నట్ట, బాధపడిపోతున్నట్ట, నేనంటూ లేకపోతే అలా జరగదు కదా అని చెప్పేసి. నాయనా నువ్వు బాధపడకు, కేవలం నువ్వు దాన్ని కాపాడదాం అనేటువంటి చేసినటువంటి ప్రయత్నం వల్ల నేను ఆ రెండింటికి కూడా దేవతలు మోక్షాన్ని ఇస్తారు, రెండు కూడా శివ సాన్నిధ్యాన్ని పొందుతాయి. అలాగే మానవులు కూడా ఏది కూడా పురుష ప్రయత్నం మానకుండా మనము కూడా చేస్తూ ఉంటే ఈనాడో ఏనాడో మనకు కనిపించే ఫలితం ఒకటి. అంటే ప్రమాదం జరగదా అంటే జరుగుతుంది, కానీ ఇప్పుడు ప్రమాదం జరిగింది కానీ ఫలితం మారిందా లేదా, ఇంక ముక్తి వచ్చేసింది అన్నమాట అండి ఆ జీవరాశికి. అలాగా ఎవరైనా ఒంట్లో బాగున్నప్పుడు వారి చుట్టాలు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ వారి బతకాలనే తాపత్రయం బతికిస్తే వాళ్ళు బతికిస్తుంది, లేదో బతికించలేకపోయినా ఉత్తమమైన జన్మలు వచ్చేలాగైనా వారి యొక్క తాపత్రయం ఖచ్చితంగా నెరవేరుతుంది. అందుకని ఎప్పుడూ కూడా ఎన్ని ఏ వేళ కూడా పురుష ప్రయత్నం అయితే మానకూడదు. పురుష ప్రయత్నం వల్ల, భగవదారాధన వల్ల, మనం చేసేటువంటి సేవ వల్ల, కరుణ వల్ల, దయ వల్ల, వీటన్నిటి వల్ల కూడా కొన్ని కర్మలు, కొన్ని బాధలు మనకి తప్పనప్పటికీ తర్వాత ఫలితం మాత్రం ఖచ్చితంగా అంచెముందు విజయాన్ని సంప్రాప్తిస్తారు. ఈ శరీరంతో సంపాదించకపోయినా ముక్తి అనేటువంటిది భగవంతుడు ఎప్పుడూ కూడా ఇస్తాడనేటువంటి అవగాహనతో నిరుత్సాహపడకుండా భగవంతుడు రాత ఏ విధంగా రాసినా కొన్ని మార్చుకునేటువంటి దివ్యమైనటువంటి శక్తులు దేవతలకు ఉన్నాయి. మనం రోజు శ్లోకం చెప్పుకుంటాం, విఘ్నేశ విధిమార్తాండ చంద్రోపేంద్ర వందిత నమో గణపతే తుభ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పతే. విఘ్నేశ్వరుడు పూజించాడు కాబట్టి చంద్రుడికున్న శాపాన్ని తొలగించాడు, ఇంద్రుడికున్న శాపాన్ని తొలగించాడు. అదేవిధంగా ఉపేంద్రుడికి అనేక అస్త్రశస్త్రాలు ఇచ్చాడు. అలాగ ప్రతి దేవతకి కూడా వాటి వాటి యొక్క శక్తులు ఉంటాయి. వాటి ఆరాధన వల్ల మనం ప్రత్యక్షంగా వెంటనే పొందకపోయినా దాని యొక్క ఫలితాన్ని మనం తప్పకుండా కూడా పొందుతాం. నిన్నటి రోజున శృంగేరి చిన్నస్వామి వారు చెప్పారు, ఏమండి ఒకడు ఎప్పుడూ పాపం చేస్తాడు కానీ వాడి డబ్బు ధనం ఉంది, వాడికి ఏమీ లోటు లేదు అని చెప్పేసేసి అంటారట. అంటే గత జన్మలో ఎంతో పుణ్యం ఆర్జించాడు, ఈ జన్మలో వాడి యొక్క ధనము సంపద వల్ల ఆ దాని యొక్క ఫలితం అనుభవిస్తున్నాడు. ఈ జన్మలో పుణ్యం చేయట్లేదు కాబట్టి మరుసటి జన్మలో మళ్ళీ ఆ యొక్క ఫలితాలు, దుష్ఫలితాలన్నీ కూడా పొందుతాడు. అదేవిధంగా మనం ఇప్పుడు మంచి పనులు చేసినా ఇప్పుడు వెంటనే మనం ఫలితం అనుభవించకపోయినా తర్వాత కూడా అనుభవిస్తాం. మనకి ఇదే విధంగా జాంబవంతుడు కూడా త్రేతాయుగంలో కోరిక కోరాడు, ద్వాపరయుగంలో నెరవేర్చుకున్నాడు. అవునా కదా? రాముల వారితో ముష్టి యుద్ధం చేద్దాం అనుకున్నాడు. ద్వాపరయుగంలో కృష్ణ పరమాత్మ చేత శమంతకమణి ఆ యొక్క సందర్భంలో యుద్ధం చేశాడు. అలాగా భగవంతుడు కోరిక మర్చిపోయినా, భగవంతుడు భక్తులు మర్చిపోయినా కూడా భగవంతుడు తన యొక్క కోరిక ఏదైతే కోరుకున్నారో భక్తులందరి కోరికలు కూడా నెరవేర్చడానికి సమయం సందర్భం చూసి తప్పకుండా నెరవేరుస్తాడనమాట అండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషా.